హాయ్ అండి, అందరికీ కూడా maa Vidyalayam యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అయితే మనం యొక్క రాజ్యాంగ సవరణ చట్టాల్లో భాగంగా ఆల్రెడీ గత క్లాసులో ఒకటవ రాజ్యాంగ సవరణ చట్టం, ఐదు, ఏడు రాజ్యాంగ సవరణ చట్టాల గురించి కూడా మనం మాట్లాడుకోవడం అనేది జరిగింది. ఈ పరంపరలో నెక్స్ట్ మనము తొమ్మిదవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి మనం మాట్లాడాలి. కానీ తొమ్మిదికి వెళ్ళే ముందు ఇంపార్టెంట్ కాకపోయినా ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి మనం మాట్లాడుకుందామండి. ఎందుకు ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం గురించి మనం మాట్లాడతామంటే, ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని చెబుతూ రీసెంట్గా రెండు వేల ఇరవైలో నరేంద్ర మోడీ ప్రభుత్వ కాలంలో రెండు వేల ఇరవైలో చేసినటువంటి నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని లింక్ చేస్తాను దీనికి. సో ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టానికి నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టానికి లింక్ చేస్తూ చెప్తాను కాబట్టి ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టాన్ని చెప్తున్నాను. అసలు ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం ఎప్పుడు చేశారు? పంతొమ్మిది వందల అరవైలో చేశారు. ఎందుకు చేశారు అంటే, ఎస్సీ ఎస్టీలు ఎవరైతే ఉంటారో, షెడ్యూల్డ్ క్యాస్ట్ మరియు షెడ్యూల్డ్ ట్రైబ్ కమ్యూనిటీలు ఎవరైతే ఉంటారో వీళ్ళకి పార్లమెంటు ఉభయ సభల్లో కావచ్చు, రాష్ట్ర శాసనసభల్లో కావచ్చు, వీళ్ళకి కల్పించేటటువంటి రిజర్వేషన్లని మరొక పది సంవత్సరాలు పెంచడం అనేది జరిగింది. వీటితో పాటుగా ఆంగ్లో ఇండియన్స్ కల్పించేటటువంటి ప్రత్యేక ప్రాతినిధ్యాన్ని కూడా మరొక పది సంవత్సరాలు పొడిగించడం అనేది జరిగిందండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం in the year of nineteen sixty ప్రకారము రాజ్యాంగంలో చేసినటువంటి మార్పు ఏమిటంటే, ఎస్సీ ఎస్టీలకి పార్లమెంటు ఉభయ సభల్లోనూ రాష్ట్ర శాసనసభల్లోనూ కల్పించేటటువంటి రిజర్వేషన్లని మరొక పది సంవత్సరాలు పొడిగించాము. అలాగే ఆంగ్లో ఇండియన్స్ కల్పించేటటువంటి ప్రత్యేక ప్రాతినిధ్యాన్ని కూడా మరొక పది సంవత్సరాలు పొడిగిస్తూ చేసినటువంటి రాజ్యాంగ సవరణ చట్టమే ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టము అని చెప్పేసి చెప్తా ఉన్నాం. అయితే నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం in the year of two thousand ట్వంటీకి రిలేటెడ్ ఏమిటంటే, ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఎస్సీ ఎస్టీలకు కల్పించేటటువంటి రిజర్వేషన్లతో పాటుగా ఆంగ్లో ఇండియన్స్ కల్పించేటటువంటి ప్రత్యేక ప్రాతినిధ్యాన్ని కూడా పెంచారని చెప్పేసి చెప్తున్నామా లేదా? ఆ ఆంగ్లో ఇండియన్స్ ఎవరైతే ఉంటారో ఆ ఆంగ్లో ఇండియన్స్ కమ్యూనిటీని పూర్తిగా తొలగించడం అనేది జరిగింది. నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఆంగ్లో ఇండియన్స్ కల్పించేటటువంటి ప్రత్యేక ప్రాతినిధ్యాన్ని పూర్తిగా రాజ్యాంగం నుంచి తొలగించాం. ఏమిటి సార్ ఈ యొక్క ఆంగ్లో ఇండియన్స్ అంటే, ఈ యూరోపియన్ల యొక్క పాలన మనకు తెలుసు. ఈ బ్రిటిష్ వాడు మన యొక్క భారతదేశానికి, యూరోపియన్లు అనేవారు మన భారతదేశంలో అపారమైన సంపదను దోచుకోవడానికి వచ్చి ఈ కొలోనియల్ టైం పీరియడ్లో మన భారతదేశాన్ని ఒక బానిసత్వ దేశంగా మార్చేశారు. ఆ టైంలో ప్రధానంగా బ్రిటిష్ వాడు మన యొక్క భారతదేశంలో రెండు శతాబ్దాలకు పైగా ఇక్కడ ఏమిటి వాడి యొక్క స్థావరాలను ఏర్పాటు చేసుకొని ఇక్కడ మన భారతదేశాన్ని దోచుకున్నాడు. ఈ దోచుకునే క్రమంలో బ్రిటిష్ వాళ్ళకి మరియు మన యొక్క భారతీయులకు పుట్టినటువంటి సంతానాన్ని ఆంగ్లో ఇండియన్స్ అంటారండి. ఆంగ్లేయులకి ఇండియన్స్కి పుట్టిన సంతానమే ఆంగ్లో ఇండియన్స్. వీళ్ళ కోసము భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన కొత్తలో ఏం చేస్తాం, మన భారత రాజ్యాంగంలోని కొన్ని ఆర్టికల్స్ని మనం మెన్షన్ చేసుకున్నాం. Article three thirty one, article three thirty three. Article మూడు వందల ముప్పై ఒకటి ప్రకారము లోక్సభలో లోక్సభకి భారత రాష్ట్రపతి ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ నామినేట్ చేస్తాడు. అలాగే మూడు వందల ముప్పై మూడు ప్రకారము రాష్ట్ర శాసనసభలకి ఒక ఆంగ్లో ఇండియన్ని గవర్నర్ నామినేట్ చేస్తాడు. చాలా ఇంపార్టెంట్ అండి, ఆల్రెడీ క్లాసులో చెప్పాను. మూడు వందల ముప్పై ఒకటి ప్రకారం లోక్సభకి ఇద్దరు ఆంగ్లో ఇండియన్స్ రాష్ట్రపతి, మూడు వందల ముప్పై మూడు ప్రకారం ప్రతి రాష్ట్రానికి ఒక ఆంగ్లో ఇండియన్ని గవర్నరు నామినేట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ఈ ఆంగ్లో ఇండియన్స్ కమ్యూనిటీకి కల్పించే ఈ ప్రత్యేక ప్రాతినిధ్యం లోక్సభ లోక్సభకి ఇద్దరిని, రాష్ట్ర శాసనసభకు ఒకరిని, అక్కడ రాష్ట్రపతి ఇక్కడ గవర్నర్, ఈ యొక్క నామినేట్ చేసినటువంటి అంశాన్ని పూర్తిగా నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా తొలగించేశాము. ఎందుకు తొలగించేశామంటే రెండు వేల పద్నాలుగు జనాభా లెక్కలు టూ థౌజండ్ లెవెన్ సెన్సస్ ప్రకారము ఆంగ్లో ఇండియన్స్ కమ్యూనిటీ అనేవారు బాగా తక్కువ ఉన్నారు. సో కాబట్టి వాళ్ళకి ప్రత్యేకంగా సీట్లు కల్పించాల్సినటువంటి అవకాశం లేదు అని చెప్పేసి దాన్ని తొలగించడం అనేది జరిగింది. లేటెస్ట్ సెన్సస్ ఇప్పటికీ కూడా మనకి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వచ్చేసినా సరే ఇప్పటికీ కూడా మనకి లేటెస్ట్ సెన్సస్ ఏమిటంటే టూ థౌజండ్ లెవెన్ సెన్సస్సే. ఎందుకంటే ఈ కోవిడ్ వల్ల ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జనాభా సేకరణ జరగాలి, రెండు వేల పదకొండు తర్వాత ఇరవై ఒకటిలో జరగాలి, కానీ అది జరగలేదు. అర్థమైందా లేదండి? So two thousand eleven census ప్రకారం ఆంగ్లో ఇండియన్స్ కమ్యూనిటీ జనాభా తక్కువ కాబట్టి రెండు వేల ఇరవైలో వాళ్ళ జనాభా తక్కువ ఉందని చెప్పేసి నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఎస్సీ ఎస్టీలకు కల్పించేటటువంటి రిజర్వేషన్లు మరొక పది సంవత్సరాలు పొడిగించారు. ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం పద్దెనిమిది వందల అరవైలో చేశారు. ఆ ఎనిమిదవ రాజ్య పంతొమ్మిది వందల అరవైలో చేశారు. ఆ ఎనిమిదవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా ఎస్సీ ఎస్టీలకు కల్పించే రిజర్వేషన్ని పది సంవత్సరాలు పొడిగించారండి. అంటే పంతొమ్మిది వందల అరవై టు పంతొమ్మిది వందల డెబ్బై వరకు రిజర్వేషన్లు కల్పించారు. అర్థమవుతుంది లేదా? ఈ రెండు వేల ఇరవైలో నూట నాలుగవ రాజ్యాంగ సవరణ చట్టం ద్వారా రెండు వేల ఇరవై నుంచి మరొక పది సంవత్సరాలు అంటే రెండు వేల ముప్పై వరకు కూడా ఎస్సీ ఎస్టీలకు కల్పించేటటువంటి రిజర్వేషన్లు అంటే పార్లమెంట్ ఉభయ సభల్లోనూ రాష్ట్ర శాసనసభల్లోనూ కల్పించే రిజర్వేషన్లని మరొక పది సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై టు రెండు వేల ముప్పై వరకు పొడిగించారు. ఎనిమిదికి నూట నాలుగుకి డిఫరెన్స్ ఏమిటంటే ఎనిమిదవ రాజ్యాంగ సవరణలో పంతొమ్మిది వందల అరవై టు పంతొమ్మిది వందల డెబ్బై వరకు పది సంవత్సరాల పాటుగా ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లతో పాటుగా ఆంగ్లో ఇండియన్స్ కమ్యూనిటీ యొక్క ప్రాతినిధ్యాన్ని కూడా పెంచారు. వాళ్ళకి కల్పించే ప్రత్యేక ప్రతిపత్తిని కూడా పెంచారు పంతొమ్మిది వందల డెబ్బై వరకు. కానీ నూట నాలుగవ రాజ్యాంగ సవరణ ఇంపార్టెన్స్ ఏమిటంటే ఎస్సీ ఎస్టీలకు కల్పించే రిజర్వేషన్లు మరొక పది సంవత్సరాలు పెంచారు రెండు వేల ఇరవై టు రెండు వేల ముప్పై వరకు. కానీ ఆంగ్లో ఇండియన్స్ కమ్యూనిటీని తొలగించారు. మూడు వందల ముప్పై ఒకటవ అధికరణ, మూడు వందల ముప్పై మూడవ అధికరణ, అక్కడ కేంద్రం ఇక్కడ రాష్ట్రంలో ఆంగ్లో ఇండియన్స్ కల్పించేటటువంటి ప్రతిపత్తిని తొలగించారనే విషయాన్ని మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. అర్థమైందా లేదండి? సో చాలా చాలా ఇంపార్టెంట్. అర్థం కాకపోతే మరలా ఇంకోసారి వినండి. నెక్స్ట్ క్లాస్తో మళ్ళీ మనం కలుద్దాం. Thank you.